నగరపాలక సంస్థ నూతన మేయర్ ఎన్నికకు సంబంధించి తక్షణం నోటిఫికేషన్ విడుదల చేయాలని గిరిజన నేత పొట్లూరి జయవర్ధన్ డిమాండ్ చేశారు. ఆయన చేపట్టిన రిలే నిరాహార దీక్ష ఆదివారంకు రెండవ రోజుకు చేరింది. ఈ సందర్భంగా జయవర్ధన్ కు పెద్ద ఎత్తున గిరిజన సంఘాల నుంచి మద్దతు లభించింది. అనంతరం ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం గిరిజనుల పట్ల చిన్నచూపు చూస్తుందని మండిపడ్డారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బలహీన వర్గాలకు కల్పించిన హక్కులను సాధించే వరకు ఉద్యమాన్ని ఆపే ప్రసక్తే లేదని ఆయన తెలిపారు. మరో గిరిజన మహిళకు అవకాశం కల్పించాలని ఆయన కోరారు. ప్రభుత్వం నిరంకుశంగా ప్రవహి ప్రభుత్వం నిరంకుశంగా వ్యవహరిస్తే ఆమరణ నిరాహార దీక్షకు సైతం పూనుకుంటానని జయవర్ధన్ హెచ్చరించారు.
ఇవాళ నెల్లూరు నే మేయర్ పదవికి నోటిఫికేషన్ ఇవ్వక ఈ కూటమి ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి దుర్మార్గ చర్యలకి నిరసనగా కలెక్టర్ కార్యాలయం ముందు రెండవ రోజు రిలే నిరాహార దీక్షలు కొనసాగిస్తా ఉన్నాం గిరిజన సంఘాల గిరిజన ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో. అయితే ఈ సందర్భంగా మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో నెల్లూరు ఎంపీగా పోటీ చేసినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో మా గిరిజనులు మీకు ఓట్లు వేయలేదా? మా గిరిజనుల ఓట్లతో మీరు ఎంపీగా గెలవలేదా అని అడుగుతా ఉన్నాం. మీ అనుచరుడి కోసం, మీ అనుచరుడి కళ్ళల్లో ఆనందం చూడడం కోసం ఈరోజు మా గిరిజనుల గొంతు కోస్తారా అని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాం. మీ సతీమణి ప్రశాంతి రెడ్డి గారు కోవూరులో, ఈ రాష్ట్రంలోనే గిరిజనులు అత్యధిక శాతం ఉన్నటువంటి నియోజకవర్గం కోవూరు నియోజకవర్గం. ఆ కోవూరు నియోజకవర్గంలో మీ సతీమణి గిరిజనుల ఓట్లతో గెలవలేదా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. మీ అనుచరుడి కళ్ళల్లో ఆనందం చూడడం కోసం, మీ అనుచరుడికి పదవి కట్టబెట్టడం కోసం మా గిరిజనుల గొంతు కోస్తారా అని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఎందుకు ఎన్నికల కమిషన్ నోటిఫికేషన్ విడుదల చేయకుండా మీరు అడ్డుపడడం లేదా అని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాం. మా ఎంగిలి మెతుకులు పెట్టి మీ అనుచరుడికి పెట్టడానికి మీకు ఎలా మనసు వస్తుంది అని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాం. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి, మా గిరిజనుల హక్కులను కాలరాయబాకండి. అలా జరిగిన సందర్భంలో రేపు జరగబోయే ఎన్నికల్లో మీకు సమాధానం చెప్తాం. మీరు మీ సతీమణి మళ్ళీ పోటీ చేసే సందర్భం వస్తే తగిన మూల్యం చెల్లించుకోవాల్సి అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. వెంటనే ఎన్నికల కమిషన్ కూడా కోరుతా ఉన్నాం, వెంట ఎందుకు మా గిరిజనుల రావాల్సినటువంటి మేయర్ స్థానాన్ని నోటిఫికేషన్ విడుదల చేయకుండా ఎన్నికల కమిషన్.
అందరికీ జై భీములు. ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో కల్పించే మా హక్కు చట్టం రూల్ ఆఫ్ ప్రకారం ఏ రూల్ ప్రకారం ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తిని మేయర్ పీఠం మీద ఎలా కూర్చోబెట్టారో మాకైతే అర్థం కావటం లేదు.
నా పేరు బాపట్ల వెంకటపతి యానాది, గిరిజన ఐక్యవేదిక రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మరియు ఆంధ్రప్రదేశ్ యానాది సంఘాల మహాకూటమి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడిగా పనిచేస్తా ఉన్నాం. నెల్లూరు నగరంలో కలెక్టర్ కార్యాలయం ప్రాంతంలో గిరిజన ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో రెండవ రోజు రిలే నిరాహార దీక్షలు ప్రారంభించడం జరుగుతూ ఉంది. నెల్లూరు నగరంలో మరి గిరిజన మేయర్ విషయంపై నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి కూటమి నాయకులు నెల పది రోజులుగా మేయర్పై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టి హఠాత్తుగా రాజీనామా చేపించినటువంటి సందర్భంలో గిరిజన ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో అనేకమైనటువంటి ర్యాలీలు మరియు ధర్నాలు నిర్వహించి గిరిజనులకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రశ్నించినటువంటి సందర్భంలో మరి ఆ రోజు నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి గారు, అదేవిధంగా కొంతమంది కార్పొరేటర్లు ఇది గిరిజనులు కల్పించినటువంటి మేయర్ పదవి కాబట్టి ఈ పదవిలో గిరిజనులనే కేటాయిస్తాం, గిరిజనులకే అవకాశం కల్పిస్తామని చెప్పినటువంటి కూటమి నాయకులు అందుకు విరుద్ధంగా అవిశ్వాసం ఏర్పాటు చేసి తదుపరి హఠాత్తుగా రాజీనామా చేసిన తర్వాత గిరిజన పీఠంపై రాజ్యాంగబద్ధంగా మరి కల్పించినటువంటి గిరిజన రిజర్వేషన్లో గిరిజనేతరులను కూర్చోబెట్టడం ఇది చాలా అన్యాయం అని చెప్పి ఈరోజు హెచ్చరిస్తా ఉన్నాం. ఈ విషయమే ఏదైతే గిరిజనేతరులను కూర్చోబెట్టారో వాళ్ళని దించి వెంటనే గిరిజన మేయర్ గిరిజనులకి అప్పచెప్పాలని చెప్పి.